మీ బడ్జెట్ స్ట్రిక్ట్లీ 20,000 రూపాయల ఆల్మోస్ట్ అన్ని ఫీచర్స్ తో పాటు ఒక పవర్ ప్యాక్డ్ స్మార్ట్ ఫోన్ కావాలా? రీల్ సేవ్ చేసుకోండి, ఇప్పుడే చెప్తా.
1.5K display మనకు రావడం జరుగుతుంది. ఈవెన్ ఇందులో HDR అలాగే Dolby Vision 12 bit panel తీసుకొచ్చారు. కలర్స్ మనకి పాప్ అవుతూ విజువల్ ఎక్స్పీరియన్స్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
దీంట్లో మీకు Qualcomm Snapdragon 7s Gen 2 4 nanometer technology మీద డిజైన్ చేసిన ఆక్టా కోర్ ప్రాసెసర్.
ఇది 5G regular గా మీరు వాడేటువంటి యాప్స్ అన్నింటిని కూడా చాలా సునాయాసంగా, ఇన్ఫాక్ట్ మీరు గేమింగ్ కోసం కూడా చూస్తున్నారు అన్నట్లయితే దీన్ని కన్సిడర్ చేయొచ్చు. ఇందులో AMOLED display provide చేశారు.
అంటే ఇందులో Corning Gorilla Victus glass protection తీసుకొచ్చారు.
ఇందులో మీకు 64 మెగాపిక్సెల్ కెమెరా, అది కూడా ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ తో మనకు రావడం జరుగుతుంది. లేదా ఫోటోగ్రఫీ ఏవైతే ఉన్నాయో ఎక్స్ట్రాడినరీగా రావడం జరుగుతుంది. దీంట్లో మనకు వచ్చేటప్పటికి 5100 mAh of the బ్యాటరీతో పాటు 67 watts of fast charging technology కూడా ఇది సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకి Android 13 out of the box, మరొక 3 మేజర్ ఆండ్రాయిడ్ అప్గ్రేడ్స్, అలాగే 4 years of security patches ని మనకు ప్రొవైడ్ చేస్తారు.
అంతా బానే ఉంది కానీ మోడల్ చెప్పండి అని అంటారా? This is nothing but Poco X6. ఇది మీకు 19,999 రూపాయలకి రావడం జరుగుతుంది.